జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మరి ఈరోజు మనందరికీ నిర్మల్ నియోజకవర్గం సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో అనేక సందర్భాలలో మరి స్వయంగా కేటీఆర్ గారే మనకు చెప్పడం, మరి ఈరోజు వారు ఖచ్చితంగా ఈరోజు ఇరవై రెండో తారీఖు నాడు నిర్మల్ నియోజకవర్గం సంబంధించినటువంటి ముఖ్య నాయకులు రావాలని చెప్పి మరి చెప్పిన సందర్భంగా ఈరోజు మనం వారి సమక్షంలో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పెద్దలు గౌరవనీయులు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి, అట్లనే రామకృష్ణారెడ్డి అన్న గారికి, వేదికమైనటువంటి ముధోల్ నియోజకవర్గ సమన్వయ నాయకులందరికీ, నిర్మల్ నియోజకవర్గ సంబంధించినటువంటి మండల కన్వీనర్సు, మండల బాధ్యులు, ముఖ్య నాయకులందరికీ, పత్రికా మిత్రులందరికీ, మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాను. పది సంవత్సరాలు మరి BRS పార్టీ నుంచి మంత్రి పదవి ఉంది. మంత్రి పదవి పది సంవత్సరాలు చేసి కనీసం ఆరు నెలలు కూడా ఓపిక పట్టకుండా పారిపోయినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారికి, పార్టీకి మోసం చేసినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారికి మీరు అందరూ కలిసి రేపు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమాలు ఇప్పుడు మొదలుపెట్టినాం. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఇంద్రకరణ్ రెడ్డి గారిని మనం ఏ రోజైతే రాజకీయంగా భూస్థాపితం చేస్తామో అదే రోజు నిర్మల్లో మన జెండా రెపరెపలాడటానికి కొరకే ఇలా కార్యక్రమాన్ని ప్రారంభించాం. అందుకొరకు మనం ఈరోజు గ్రామ స్థాయి కానీ, పట్టణ స్థాయి ఉన్నటువంటి వార్డు స్థాయి నాయకులు కానీ మనం అందరం కలిసి రేపు రేపటి నుంచి అనేకమైనటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా మోసం చేసి చార్ సో బీస్ హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా చేయకుండా అనవసరంగా మన పార్టీ నాయకులను ఇంకా ఏదో Kaleshwaram పేరుతోటి రకరకాల నోటీసులు ఇవ్వడం, సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం కూడా రేపటి నుంచి యాక్టివ్గా ఉండి గ్రామ స్థాయి, పట్టణ స్థాయి ఉన్నటువంటి వార్డు స్థాయి నాయకులందరం కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ కానీ, దేశంలో భారతీయ జనతా పార్టీ కానీ టోటల్గా మోసం చేసినాయి. రెండు ఈ పార్టీలను మనం ఎండగట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా BRS పార్టీ జెండా మరి అక్కడ అన్నీ కూడా గెలుచుకోవటానికి మనం అందరం కలిసి కృషి చేద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఇంత ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ.